ఉపవాసమయ్యా సరగుంటది నిట్టడై నీడ నిలగట్టుతుంటది ఆ సర్కారు సబ్సిడీ సంకనాకి ఆ సర్కారు సబ్సిడీ సంకనాకి పూరి గుడిసకు పుట్ట కప్పు ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ వెనుకట ప్లాస్టిక్ పైపులు వెనకట ప్లాస్టిక్ పైపులు లేనట్టి కాలంలో ఊట బావికి మూట దోనెలందించింది పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాలజ్ఞానానికి కాగితం అయింది ఏడు కొండలవాడు దాసుడన్నామయ్య కీర్తనరాయంగా గ్రంథమై ఒదిగింది ఆ దైవాలకే తను సేవలందించింది ఆ దైవాలకే తను సేవలందించి పవిత్రమైన తలపత్రమై నిలిచింది ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జనమా దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ సూపర్ సూపర్ సూపర్